రైతులు బాగుపడాలంటే ఒకసారి అప్పు తీసుకొని పోతే ఇంకా ఎగరగొడతామంటే ఏం బాగుపడలేరు, అంతే ఆ డబ్బుతోనే అంతే పోతుంది. కాబట్టి మనం తిరిగి కట్టి తీసుకుంటా అంటే సంవత్సరానికి మనం కడితే పావలా వడ్డీ కూడా మన అర్హతలు అవుతాం, అర్హులుగా ఉంటాం. కాబట్టి మీరందరూ తప్పకుండా లోన్లు తీసుకొని మనం దాన్ని సక్రమంగా వినియోగించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. ఎక్కడైనా ఏదైనా మీకు ఇబ్బంది వస్తే లోన్లు ఇవ్వలేదు మాకు ఇబ్బంది ఉందంటే కన్నా దాన్ని కూడా అందరితో అధికారులతో కూడా మాట్లాడతాం. ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతుంటే దాంతోపాటు సొసైటీలో ఎరువుల కొరత లేకుండా చేయాల్సిన బాధ్యత ఉంది. ఎరువులు, పురుగుల మందులు ఇవన్నీ కరెక్ట్ రేటు తక్కువ మనకి ఏదైతే గవర్నమెంట్ ఇస్తుందో ఆ రేటుకు మనకు అమ్ముకోవాలి. గవర్నమెంట్ తక్కువ రేటుకి ఇస్తుంది. వ్యాపారస్తులు కాడిపోతే దాని మీద లాభం వేసుకొని అమ్ముతూ ఉంటారు. సీజన్లో వస్తే ఎరువు యూరియా మూడు వందల రెండు వందల అరవై రెండు వందల డెబ్బై ఉండేది మూడు వందలు కూడా తీసుకుంటా అన్నారు. అట్లా కాకుండా మన సొసైటీలో కాబట్టి ఇంత సరుకు స్టాక్ పెట్టడానికి డిసిఎంఎస్ ద్వారా కానీ దేని ద్వారా కానీ మీరంతా గట్టిగా ప్రయత్నం చేయాలి. అందరికీ రైతులకు అందరికీ కూడా ఇవే కాకుండా.